ఇది తలుపు దగ్గర పాట అండి. వివాహానంతరం వధూవరులు గృహప్రవేశానికై వచ్చినప్పుడు చెల్లెలు వరుని వరుస వాళ్ళు తలుపులు మూసి పేర్లు చెప్పమని మేళమాడే కార్యక్రమం. అరుంధతి నక్షత్రం పగలైనా దర్శించుకుని వచ్చాక లోపలికి రాకుండా ఆడపడుచులు తలుపులు వేసి సరదాగా వరునికి కట్నాలు కోరుతూ కొసమెరుపుగా వధువు పేరు వరునితో, వరుని పేరు వధువుతో చెప్పించుకొని సరదాగా ఆట పట్టిస్తారు. ఇది కూడా పెళ్లిలో ఓ సరదా సన్నివేశం. సోదరి కోర్కెలు తీర్చడం సోదరునికో సరదా. ఓకే, ఇక్కడ పాట. తలుపులు మూసిన చందమేమిటే చెల్లి, మరి ఆ చందమేమిటే తల్లి, చందమేని అడిగెదవు తెలియనిదేమిరా అన్న, నీకు తెలియనిదేమిరా అన్న. జిలుగు వెలుగుల చీరలు తెస్తను తలుపు తీయవే చెల్లి, నువ్వు తలుపు తీయవే తల్లి. జిలుగు వెలుగుల చీరలు వద్దు తలుపు తీయను పోరా, నే తలుపు తీయను పోరా. గవ్వలు అద్దిన రవికలు తెస్తను తలుపు తీయవే చెల్లి, నువ్వు తలుపు తీయవే తల్లి. గవ్వలు అద్దిన రవికలు వద్దు తలుపు తీయను పోరా, నే తలుపు తీయను పోరా. బంగారు ముత్యపు సేరులు తెస్తను తలుపు తీయవే చెల్లి, నువ్వు తలుపు తీయవే తల్లి. బంగారు ముత్యపు సేరులు వద్దు తలుపు తీయను పోరా, నే తలుపు తీయను పోరా. మరింక నీ కోరికలేమిటి తెలుపవేమి నా తల్లి, నా ముద్దుల ముద్దుల చెల్లి. మరింక నీ కోరికలేమిటి తెలుపవేమి నా తల్లి, నా ముద్దుల ముద్దుల చెల్లి. వదినా వదినా ఒకసారి అన్న పేరును అందముగా పలుకమ్మ, వదినా ఒకసారి అన్న పేరును అందముగా పలుకమ్మ. రఘుకుల తిలకుడు శ్రీరామచంద్రమూర్తి, రఘుకుల తిలకుడు శ్రీరామచంద్రమూర్తి. అన్న ఒకసారి వదిన పేరును ఆనందముగా పలుకయ్యా, అన్న ఒకసారి వదిన పేరును ఆనందముగా పలుకయ్యా. జనకుని పుత్రిక జానకి ఎంత మధురమో ఎంత మధురమో మీ పలుకులు చిలుక గోరింకలుగా, ఎంత మధురమో మీ పలుకులు చిలుక గోరింకలుగా, ఇప్పటికెంతో అందముగుంది మున్ముందిది ఏ కావాలి, ఇప్పటికెంతో అందముగుంది మున్ముందిది ఏ కావాలి, మమ్మెన్నడు మరువక ఉండాలి, మమ్మెన్నడు మరువక ఉండాలి. ఈ సంప్రదాయ పాటలు మీరు నేర్చుకొని, మొన్న ఎవరో వీడియో పెట్టారు చూసారా, అలాగా ఇటు కొంతమంది అటు కొంతమంది నేర్చుకొని ఒక ప్లాన్ చేసుకొని, పెళ్ళి అంటే డ్యాన్సులు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు అలాగా ఇవి కూడా ప్లాన్ చేసుకొని మీరు పాడితే మన పాత సంప్రదాయాల్ని మళ్ళీ తిరగతోడేటట్టుగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రయత్నించండి. నచ్చితే ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి.